ఏ సరస్సు తీరు చూసినా ఏమున్నది గర్వకారణం. భాగ్యనగర చెరువులు సమస్తం కబ్జా రాయుల కబంధ హస్తం అన్నట్టుగా తయారైంది hyderabadలోని మంచినీటి జలాశయాల పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, నగరంలోని అన్ని చెరువుల పరిస్థితి అలాగే తయారైంది. అయితే తిలా పాపం తలా పిడికెడు అన్నట్లు ఇందులో అందరి పాపం ఉన్నా పెద్దవాటా మాత్రం అధికారులదే అంటే అతిశయోక్తి కాదు. కబ్జాలను కట్టడి చేయాల్సిన అధికారులు చాలా చోట్ల కబ్జాదారులతోనే చేతులు కలిపి చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారు అనే ఆరోపణలున్నాయి. మరి అధికారులు ఏం చేస్తున్నారు? వారి మీదనే ఇలాంటి ఆరోపణలు వస్తే ఇక మిగతా వారి గురించి అడిగేదెవరు?
కబ్జాలను నివారిస్తాం, ఖాళీ స్థలాలను కాపాడి తీరుతాం, hyderabadలో కబ్జాదారుల ఆగడాలకు కళ్లెం వేస్తాం, నగరానికి పూర్వ వైభవం తెస్తాం. ఇవి తరచూ మన ప్రభుత్వ పెద్దలు చెప్పే మాటలు. కానీ నగరంలో పరిస్థితి మాత్రం అందుకు పూర్తి భిన్నంగా తయారైంది. సాక్షాత్తు జీహెచ్ఎంసీ అధికారులే గతంలో తాము ఎఫ్టీఎల్ అని ప్రకటించిన ప్రాంతంలోనే రోడ్డు వేసి మరీ నిబంధనలకు నీళ్లొదిలారు. కావాలంటే ఈ విజువల్ మాదాపూర్ డివిజన్ల మధ్యలో గుట్టల బేగంపేట గ్రామం, అయ్యప్ప సొసైటీ, కాకతీయ హిల్స్ ప్రాంతాలకు మధ్య సున్నం చెరువు ఉంది. ఒకప్పుడు 50 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ చెరువు కాస్త కబ్జాదారుల చేతుల్లో పడి ఇప్పుడు 15 ఎకరాలకు కుంచించుకుపోయింది. అయితే ఈ చెరువులో మే 9, 2017న ఎఫ్టీఎల్ పరిధిని నోటిఫై చేశారు. ఆ సందర్భంలో 7 సంవత్సరాల క్రితం ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మిస్తున్న 5 అంతస్తుల భవనాన్ని జీహెచ్ఎంసీ కూల్చివేసింది. అయితే అదే జీహెచ్ఎంసీ స్వయంగా సున్నం చెరువును పూడ్చేసి 2 ఏళ్ల క్రితం భారీ రహదారి నిర్మించింది. నిర్మాణ వ్యర్థాలతో చెరువును పూడ్చేసిన అధికారులు చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే అయ్యప్ప సొసైటీ నుంచి బోరబండను కలుపుతూ 100 అడుగుల మేర రోడ్డు నిర్మాణం చేశారు. అయితే రోడ్డు నిర్మించిన ప్రాంతానికి ఎడమవైపున చెరువు ఉంటుంది. కుడివైపు ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ నిర్మాణాలు ఇప్పటికే చాలా వెలిశాయి. ఎఫ్టీఎల్ పరిధిని నిర్దేశిస్తూ ఫెన్సింగ్ ని కూడా ఏర్పాటు చేశారు. అయితే ఆక్రమణదారులు ఫెన్సింగ్ ని కూడా తొలగించి నిర్మాణాలు చేపట్టడం వారి తెగింపుకు నిదర్శనం. అయితే ఇక్కడే 7 ఏళ్ల క్రితం ఓ 5 అంతస్తుల భవనాన్ని ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించారంటూ అధికారులు కూల్చివేశారు. అప్పట్లో ఎఫ్టీఎల్గా పేర్కొన్న భూభాగాన్ని ఇప్పుడు ఎఫ్టీఎల్ కాదంటున్నారు జీహెచ్ఎంసీ అధికారులు. ఎఫ్టీఎల్లో ఉందంటూ ఎగువన ఉన్న భవనాన్ని నేలకూల్చిన అధికారులు 5 ఏళ్లలో మాట మార్చేయటం విశేషం. నీటిపారుదల శాఖ ఇంజనీర్లతో పాటు ఇతర అధికారులు ఈ విషయమై మాట్లాడటానికి నిరాకరిస్తున్నారు. చెరువుకు ఇబ్బంది కలగకుండా పిల్లర్లపై వంతెనలా రోడ్డు నిర్మించుకోవచ్చని నిపుణులు సూచిస్తుండటం మరి విశేషం. చేనుమేయ కాపేమి చేయు అన్నట్లు నిబంధనలు అతిక్రమించే వారిపై చర్యలు తీసుకోవాల్సిన అధికారులే నిబంధనలకు తూట్లు పొడవటం దారుణమని స్థానికులు వాపోతున్నారు. హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఉన్న సున్నం చెరువులో ఇప్పటికే చెరువు శిఖంలో పెద్ద ఎత్తున భవనాలు వచ్చేశాయి. కొన్ని రోజులుగా రాత్రికి రాత్రే చెరువులో మట్టిపోయటం, చదును చేయటం, ఆ తర్వాత పెద్ద ఎత్తున నిర్మాణాలు చేపట్టడం షరామామూలుగా మారింది. నిబంధనల ప్రకారం బఫర్ జోన్లో నిర్మాణాలు చేయటానికి ఉండదు. ఇప్పుడు ఏకంగా ఎఫ్టీఎల్ పరిధిలో కూడా నిర్మాణాలు చేపడుతున్నారు. అందులో జీహెచ్ఎంసీ అధికారులే రోడ్డు వేసి నిబంధనలకు తూట్లు పొడుస్తోంటే ఇక ఆక్రమణదారుల ఆగడాలకు అడ్డుకట్ట వేసేదెవరన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇప్పటికే కబ్జాలతో కుంచించుకుపోయిన సున్నం చెరువు ఇప్పుడు జీహెచ్ఎంసీ తీరుతో తన ఉనికిని కోల్పోయే ప్రమాదంలో పడింది. చెరువులను పునరుద్ధరించి వాటిని బాగు చేయాల్సిన అధికారులే నిబంధనలు అతిక్రమిస్తుంటే ఇక చెరువులను రక్షించేదెవరు అంటూ సాధారణ జనాలు వాపోతున్నారు. hyderabad అంటేనే చెరువుల నగరం. ఒకప్పుడు నగరంలో వందలాది చెరువులుండేవి. అయితే అభివృద్ధి పేరుతో సిటీలోని చెరువులు ఆక్రమణకు గురై ఉనికిని కోల్పోతూ వచ్చాయి. అయితే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత చెరువుల అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నట్టు అప్పటి ప్రభుత్వం ప్రకటించింది. చెరువుల సుందరీకరణ కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ చెరువులను బాగు చేయడంతో పాటు వాటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించి హద్దులు ఏర్పాటు చేసింది. అయితే హైటెక్ సిటీలో మాత్రం పరిస్థితి మరోలా ఉంది. చెరువులను సంరక్షించాల్సిన జీహెచ్ఎంసీ అధికారులే నిబంధనలకు తూట్లు పొడుస్తూ ఓ చెరువు ఉనికినే ప్రశ్నార్థకం చేస్తున్నారు. హైటెక్ సిటీలోని సున్నం చెరువును పూడ్చేసి భారీ రహదారిని నిర్మిస్తున్నారు. ఎఫ్టీఎల్ పరిధిలో రోడ్డు వేస్తూ నిబంధనలు యథేచ్ఛగా అతిక్రమిస్తున్నారు.
నగరం నడిబొడ్డున ఉంది. ఒకప్పుడు ఇది కూడా ఈ చెరువు కూడా ఇక్కడ అంటే ఈ ప్రాంతాలన్నీ కూడా పొలాలు ఉండేవని చెప్తుంటారు పూర్వీకులు. అలాంటి పొలాలకు కావచ్చు, తాగునీటికి సాగునీటి అవసరాలు తీర్చినటువంటి సున్నం చెరువు పూర్తిగా కబ్జాలకు గురైపోయి ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతం కూడా ప్రస్తుతం ఏదో ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటుంది. ఈ లెఫ్ట్ వైపు చూస్తే అక్కడి వరకు కూడా ఆ బిల్డింగ్ కనిపించే వరకు కూడా బఫర్ జోన్ అని చెప్తారు. మరి ఇంత యథేచ్ఛగా ఇక్కడ హద్దులు కూడా పూర్తిగా నిర్ణయించారు. 2007 సంవత్సరంలోనే, 8 సంవత్సరంలోనే ఇక్కడ పూర్తిగా హద్దులు నిర్ణయించిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి ఎఫ్టీఎల్ పరిధి కావచ్చు, బఫర్ జోన్ సంబంధించిన పరిధులను హద్దులను గుర్తించారు. కానీ ఎందుకో కానీ ఆ తర్వాత మొత్తం పేపర్లన్నీ మారిపోయాయి. ప్రస్తుతం ఎఫ్టీఎల్ పరిధి ఎక్కడ అంటే కూడా అధికారులు చెప్పే పరిస్థితి లేదు. అంటే మొత్తం మీద కాలక్రమేణా వచ్చే రోజుల్లో అసలు సున్నం చెరువు అంటే సున్నం చెరువు అనేది కూడా ఉండకపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికే మనం చూస్తే నగరంలో చాలా వరకు ప్రాంతాల పేరు మాత్రం చెరువు పేరు ఉంటుంది, కానీ చెరువులు మాత్రం మనకు కనిపించవు. అలాంటి దుస్థితి అంటే కనీసం ఉన్న చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. ఎందుకంటే వచ్చే రోజుల్లో మనకు భూగర్భ జలాలు కావచ్చు, మిగతా అనేక అవసరాలకు ఈ చెరువులు ఉపయోగపడతాయి. ప్రకృతి వనరులను కాపాడుకోవడం ద్వారా వచ్చే రోజుల్లో భవిష్యత్ తరాలకు ఒక మంచిని మనం చేసిన వల్ల అవుతున్నటువంటి అభిప్రాయాలు అయితే పర్యావరణవేత్తలు వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇప్పటికైనా ఆ నగరంలో ఉన్న చెరువులను కాపాడాలని మాత్రం మనకు నగరవాసులు కోరుతున్నారు. మరో పర్సన్ నరేష్తో కలిసి రమణ, hmtv, hyderabad.